హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభాబంధాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, మరి మన అన్న మరి పాస్టర్ అజయ్ బాబు గారి గురించి మాట్లాడడానికి వచ్చాను. అజయ్ బాబు గారు మరి మరి రాత్రి కాల సమయంలో, గత రాత్రి కాల సమయంలో మరి ఆయన ఆయన్ని కొంతమంది పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారని పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ మేము తీసుకురాలేదు, మాకు సంబంధం లేదని చెప్పడం వలన మరి రాత్రి కాల సమయంలో అనేక మంది అనేక మంది క్రైస్తవ సహోదరులు అయితేనేమి, అనేక మంది ఇతర ఇతరులు అయితేనేమి ఆందోళన చెందారు. అందుని బట్టి మరి మీ అందరికీ కూడా ధైర్యం ఇచ్చే వార్తలు కొన్ని మరి మన యొక్క సహోదరులు, మన పెద్దలు తీసుకుని వచ్చారు. ఉదయకాల సమయంలో అనేక మందికి ధైర్యాన్ని ఇచ్చారు. ఎందుకంటే మరి వచ్చిన వారు పోలీసులు, వారు తీసుకుని వెళ్ళారు, తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేశారు, వారు తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు అనేసరికి ప్రతి ఒక్కరూ కూడా భయపడిపోయారు. ఏం జరుగుతుంది అసలు, ఏం జరుగుతుంది క్రైస్తవ్యానికి, ఏం జరుగుతుంది క్రైస్తవంలో ఉన్నటువంటి పాస్టర్ గారికి ఏం జరుగుతుందని చాలామంది భయపడిపోయారు. భయపడిపోతే మరి కొంతమంది మన సహోదరులు ఏం చేశారంటే నిశ్చింతగా ఉండండి అనే ధైర్యాన్ని మనకి ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఒక పోలీస్ స్టేషన్ ఉన్నాడు, రిమాండ్లో మరి సెవెన్ డేస్ రిమాండ్ విధించారని మరి మనకు తెలియపరచడం జరిగింది. కనుక మరి అజయ్ బాబు గారి గురించి, అజయ్ అన్న గురించి మరి మనం ఎవరం కూడా మరి చింతించిన అవసరం లేదు. ఆయన ఎలాగైనా మరి మన యొక్క సహోదరులు ఉన్నారు కనుక బెయిల్ ద్వారా ఆయన బయటికి తీసుకుని వస్తారు, ప్రాబ్లం లేదు మనకి. కానీ ఈ యొక్క సిచ్యువేషన్ ఇప్పుడే ఎందుకు వీళ్ళు టార్గెట్ చేశారు, ఇప్పుడే అజయ్ బాబు గారిని ఎందుకు వాళ్ళు టార్గెట్ చేసి వెంటనే క్రైస్తవ్యంలో తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులలో
ఎందుకు కలవరం సృష్టించారు?
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు అయితేనేమి, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు అయితేనేమి, దేశంలో ఉన్న క్రైస్తవులు అయితేనేమి, అనేక మంది ప్రవీణ్ అన్న విషయంలో ఇంకా బాధలో ఉన్నారు, ఇంకా కష్టంలో ఉన్నారు, ఇంకా అదే ఆలోచనలు ఉన్నారు. ఆ ఆలోచనలు ఉంటుండగా వీరందరినీ కూడా వీళ్ళందరినీ కూడా ప్రక్కతో పట్టించాలంటే ఏదో ఒకటి క్రైస్తవంలో జరగాలి, ఎవరినో ఒకరిని అరెస్ట్ చేయడము, ఏదో ఒకటి చేయడము చేయాలి అని చెప్పి ప్రవీణ్ అన్న గారి గురించే ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క ఛానల్ ప్రవీణ్ అన్న గురించే, ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా ప్రవీణ్ అన్న గురించే మాట్లాడడం వల్ల ప్రవీణ్ అన్న గురించి మాట్లాడుతున్న వారి సంఖ్య ఎక్కువైపోతుందని చెప్పి కొంతమంది ఏం చేస్తారంటే ఇది ప్లాన్ చేస్తున్నట్లు నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది అంతే. ఎలాగైనా ఈ సమయంలో అజయ్ బాబు గారిని అరెస్ట్ చేస్తే వాళ్ళ ఆలోచనలన్నింటినీ మనం డైవర్ట్ చేయవచ్చు. ప్రవీణ్ అన్న మీద ఉన్నటువంటి, ప్రవీణ్ అన్న ఆలోచనలో మునిగిపోయినటువంటి క్రైస్తవ్యాన్ని మనము అజయ్ బాబు గారి మీదకి డైవర్ట్ చేయొచ్చు.
అప్పుడు ప్రవీణ్ అన్నని కొంతవరకు విడిచిపెడతారు అని చెప్పేసి ఇది ఒక ప్లాన్ అని నేను అనుకుంటున్నాను. ఇది ఒక ప్లాన్ అనుకుంటున్నాను. ఎందుకంటే సడన్గా అజయ్ అన్నని అరెస్ట్ చేస్తే ఏమవుతుంది? అంతవరకు ప్రవీణ్ అన్న గురించి మాట్లాడుకున్న మనము, ప్రవీణ్ అన్న గురించి అనేక కార్యాచరణలు చేయాలనుకుంటున్న మనము ఒకేసారి అజయ్ అన్న విషయంలో ఆలోచిస్తే ఆలోచన చేస్తాం, ప్రవీణ్ అన్నను మర్చిపోతాం. ప్రవీణ్ అన్న విషయంలో ఆలోచన తక్కువ అయిపోద్ది, అజయ్ అన్న గురించి ఆలోచన చేస్తాం. ఇలా వీరు ఏం చేస్తున్నారంటే మనల్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలని, ఎలాగైనా తప్పు త్రోవ పట్టించాలని ఆలోచనతో ఈ విధంగా రాత్రికాల సమయంలో వెళ్ళి ఏం చేశారంటే ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఎందుకు రాత్రికాల సమయంలో అరెస్ట్ చేశారు? నిన్నటి దినాన శనివారం, ఈరోజు ఆదివారం. సంఘాలలో ఇంకా ప్రవీణ్ అన్న గురించే మనం మాట్లాడతాం. సంఘంలో కూడా ప్రవీణ్ అన్న గురించి అనేక విషయాలు మనము మాట్లాడడమే కాకుండా ఇంకా శాంతియుత ర్యాలీల గురించి అయితేనేమి అనేక అనేక రకాలైనటువంటి చర్చలు చేస్తూ ఉంటాం. కనుక ప్రవీణ్ అన్న మీద ఉన్నటువంటి ఆ యొక్క మరి ఆ సమయాన్ని ఆయనకు హెచ్చించకుండా మనము అజయ్ అన్న గురించి హెచ్చించాలి అనేది ఒక డైవర్ట్ చేయాలని, మనల్ని ప్రక్కత్రోవ పట్టించాలని వీరు వేసిన ప్లాన్ అని నేను అనుకుంటున్నాను ప్రియమైన వాళ్ళ. ఏదేమైనప్పటికీ ప్రవీణ్ అన్న కూడా మనకి ఎంత అవసరమో అజయ్ అన్న కూడా అంతే అవసరం. అయితే ప్రవీణ్ అన్న ఒక పదివేల మంది జ్ఞానులతో ఈ ఒక్క వ్యక్తి సమానమైతే, అజయ్ అన్న మనల్ని అప్పుడప్పుడు ప్రోత్సహించి ఒక వాయిస్, క్రిస్టియన్ వాయిస్లా ముందుకు వచ్చి నిలబడుతున్నాడు ఆయన. ప్రియమైన వాళ్ళరా, ఎవరు తక్కువ అని నేను అనను, అందరూ కూడా సేవకులే, అందరూ కూడా సమానమే. ఎవరికి జరిగినా సరే మనం అక్కడ ఉండాలి, ఎవరికి జరిగినా మనం స్పందించాలి, ఎవరికి జరిగినా సరే మన యొక్క రక్త సంబంధులుగా మనం ఫీల్ అవ్వాలి. ఎందుకో తెలుసా? మనందరం కూడా యేసు క్రీస్తు అనే రక్తము చేత కడగబడిన వారము, యేసు క్రీస్తు అను శరీరంలో అమర్చబడిన వారము, యేసు క్రీస్తు మరణ పునరుత్థానంలో మనం పాలిభాగస్థలమై బాప్టిజం ద్వారా ఆయన శరీరంలో అమర్చబడి యేసుక్రీస్తు నుందున్న అవయవాలు మనందరము కూడా మనందరము కూడా రక్త సంబంధులం. ఈ లోకంలో మనల్ని వేరు వేరు తల్లులు కనొచ్చు, మనం వేరు వేరు తండ్రులకి పిల్లలుగా ఉండొచ్చు, కానీ మనందరము కూడా ఒక రక్తము చేత కడగబడి కొనబడిన ఒక తండ్రి యొక్క సంతానం, ఒక తండ్రి యొక్క కుటుంబం మనందరము కూడా. కనుక ప్రియమైన వాళ్ళరా, ఇందులో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఎవరికి నష్టము కలిగినా, ఎవరికి బాధ కలిగినా మనందరము కూడా వారి వెంట ఉండాలి, వారితో మనం ప్రయాణం చేయాలి, వారితో మనం జీవించాలి అన్నదే నా ఆలోచన. కనుక ఏదేమైనప్పటికీ మరి అజయ్ అన్న చక్కగా మనకి ఆయన గురించి వివరాలు మన పెద్దలు తెలియపరిచారు, మన సహోదరులు తెలియపరిచారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. మరి ప్రియమైన వాళ్ళరా, ప్రవీణ్ అన్న విషయంలో మీరందరూ కూడా ఇంకా మీ యొక్క న్యాయ పోరాటాన్ని చేయాలని, నిరసన ర్యాలీలు చేయాలని ఆశపడుతూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. Thank you.